తెలంగాణ వాళ్ళ దిష్టి నర దిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంటే నరదిష్టి పెట్టినందుకే అంటే తువనసీమ వాళ్ళ అంటే గోదావరి ఏరియా అంత కొబ్బరి చెట్లకి ముండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చింపడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఇంకో బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్ నిజంగా మాకు నరదిష్టి కానీ ఇంకొకరు బాగుపడదు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్లో మీరే ఉన్నారు ఆయన కానీ ఒక మాట వాళ్ళనే మేము ఏమైనా అంటున్నామా బిజినెస్ చేసుకోలేస్తున్నాము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మంచివి నువ్వు ఇట్లా మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నావు నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పని చెప్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అన్న బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచుతూ నేను కూడా పోయి నీ మూవీ చూస్తున్నాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తుల కొనుక్కుంటున్నావు అన్ని అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరాదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తాను రెండు వేల ఇరవై నాలుగులో కొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినవు ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉంది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళుబడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ హాస్పిటల్ అమ్ముకొని పోయి విజయవాడలో నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు సేవ చే ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతానన్నావు నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్టు లేకుండా జెచ్చల ప్రజల సపోర్ట్ ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతాయి చేసేదేముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితో పొత్తు ఇండివిజువల్గా నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిష్ ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఇక్కడ మాట్లాడతలేము మీరు వచ్చి తల దాచుకునేదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు వచ్చి హైదరాబాద్ ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్ సిపి వచ్చేసి తల దాచుకుంటారు అరే మీకు దాచుకునే దానికే హైదరాబాద్ మీ బిజినెస్ కోసమే